ఇది ఒక క్రైస్తవుడికి ఉపవాస ప్రార్థన అనేది జీవితంలో లైఫ్ ప్యాటర్న్ అండి. సుంకరంట వారానికి ఎన్నిసార్లు? పరిసయ్యుడు ఎన్నిసార్లు? 2 సార్లు ఉపవాసం అంటారు. మీరు ఎన్నిసార్లు ఉపవాసం అంటారు? You see the power of fasting nobody can deny. యేసు ప్రభు జీవితంలోనే ఉపవాస ప్రార్థనా శక్తి, ప్రతి అపోస్తులుడు ఉపవాస ప్రార్థనా శక్తి, ఆది సంఘం ఉపవాస ప్రార్థనా శక్తి. ఈరోజు క్రైస్తవులకి శక్తి లేదు. కారణం ఏంటంటే ఉపవాసం ఉండటానికి లేదు. ఎందుకంటే ఉపవాసం ఉండరా అంటే చచ్చిపోతానన్న మాట. ఒక్క పూట ఉపవాసం అంటే ఎంత ఫీలింగ్ ఇస్తాడు, అయ్యో నేను కాబట్టి ఉపవాసం అన్నా. ఈరోజు కొత్త ఏం కాదు, ఆ రోజు కూడా ఉన్నారులే. అందుకనే అంటాడు ఉపవాసం ఉన్నప్పుడు యేసు ప్రభు అంటాడు, మౌన నోరు మూసుకుని గదిలో పో, పెద్దని ఉపవాసం ఉన్నా ఉపవాసం ఉన్నా ఉపవాసం బ్రాడ్కాస్టింగ్ చేయక్కర్లే. You see what he meant is ఉపవాసం అంటే ఉపవాసం ఉన్నాను అని చెప్పొద్దని కాదు, but don't boast about it. ఈరోజు ఆడంబర క్రైస్తవం కనబడుతుంది కానీ దీనత్వం క్రైస్తవం కనబడతలే. ఈరోజు మనుషుడికి ఉన్న అన్ని సమస్యలకి పరిష్కారం దేవుని సన్నిధేనండి. నీ జీవితంలో పరిష్కారం దేవుని సన్నిధే. ఆయన సన్నిధికి తగ్గించుకుని రా అంటే నేను రావాలా అని అడుగుతున్నాం. రావాలా ఏంటి? రావాలి రావాలా అన్నదప్పుడు నిజంగా దేవుడు నువ్వు వచ్చే ముందే నువ్వు ఎలాంటి వాడివో తెలీదా దేవునికి? నువ్వు వచ్చేటప్పటికి నీ హృదయ పరిస్థితి, నీ విశ్వాసం ఎలాంటిదో చూడలేడా దేవుడు? యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక్కొక్కరు విశ్వాసాన్ని చూసి చెప్పలేదు. ఇన్ఫ్యాక్ట్ యేసు ప్రభు చూసిన దాంట్లో అన్యుల విశ్వాసం అధికంగా ఉండింది. ఆ సెంచూరియన్ విశ్వాసం చూసినప్పుడు what a faith అంటున్నాడు, గ్రేట్ ఫెయిత్ అంటున్నాడు. ఆ సమరయ స్త్రీ వచ్చినప్పుడు యేసు ప్రభు ఆయన పాదాల దగ్గరకు వచ్చాడు, నా కుమార్తెకి విడుదల, కుక్క కూడా బల్ల మీద నుంచి పడే రొట్టె ముక్కలు తింటది కదయ్యా. You see God saying I have not seen such great faith. ఈరోజు మనకి విశ్వాసం కనబడతలేదండి. ఏదో రావాలా రావాలా రావాలా. దేవుని వాక్యం తెలియజేస్తుంది. యేసు ప్రభు అంటాడు, డెలివరెన్స్ is children's bread. ఏంటంటే విడుదల, కుమార్ పిల్లల రొట్టె అంట. అంటే ఒక దేవుని బిడ్డలో దేవుని సన్నిధిలోకి వస్తాడంటే రొట్టె తింటాడంటే విడుదల కలుగుతుందంట. ఈరోజు మీ జీవితంలో విడుదల ఉందా? లేదు. అంటే బల్ల దగ్గర వస్తున్నారా? దేవుని ఆహారాన్ని తింటున్నారా? ఆ జీవాహారము యేసు, ఆ వాకు, the word, the bread లేదు. దేవునితో సహవాసం లేదు. పరిశుద్ధాత్మ దేవా నన్ను నింపు, ఇక్కడ కావాలంటే 2 మాటలు చేస్తారు, వెళ్ళిపోతారు. ఇంట్లోకి వెళ్ళి మరలా అదే అలవాటు జీవితం.
చూసి ఈ ఆలయంలో వివిధ వివిధ రకాలు వస్తున్నారండి. Do expect all good saints? Do expect all believers? Do expect traditional by birth 3-4 centuries Christians అన్నవారు కూడా ఇక్కడ క్రైస్తవులుగా ఉండి క్రీస్తుని వెంబడించే వారు ఉన్నారంటే నమ్మమంటారా? పరిశుద్ధాత్మ లేకుండా దేవుని బిడ్డనే చెప్తానికి ఎవరికి హక్కు లేదు. ఎందరైతే దేవుని ఆత్మ ద్వారా నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులను పిలవబడతారని దేవుని వాక్యం రోమీయులకు రాసిన పత్రిక 8లో తెలియజేయబడతలేదా? పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడతాం మాత్రమే నీవు దేవుని కుమారుడు అంట. అంటే పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడకుండా దేవుని బిడ్డ అని చెప్పుకుంటున్నా సాతాను నవ్వుతున్నాడు. అందుకని అపవాదికి నీ ప్రార్థనలు వింటే ఏమాత్రం భయం లేదు. పోరా అంటే ఎక్కడ పోతా, నిన్ను నీ వెనకాల పోతా. ఒక ఆయన ఇలాగ ప్రార్థన చేసిన, నా వెనక పోసైతానా, నా వెనక పోసైతానా, ఈ మాట చాలాసార్లు చెప్పాను, ఉపమానం చెప్తా, మా నాన్నగారు చెప్తా ఉంటారు. ఒక ఆయన ఆలయానికి వచ్చాడంట. ఆ త్రాగుడు, ఆ సారాయి, ఆ సిగరెట్లు ఆపలేకపోతున్నాడంట. దేవునికి హృదయాన్ని సమర్పించుకున్నాడంట. దేవ, నా జీవితాన్ని నీ చేతులకు అప్పచెప్తున్నాను ప్రభా, నీవే నా దేవుడివి, నీవే నా రాజువి, నీవే సర్వము, ఆమేన్, డామ్ డూమ్ డూమ్. రక్షించబడ్డాడంట, బాప్తీసం తీసుకున్నాడంట. మరలా పాపపు కార్యాల్లో పడిపోయాడంట. ఒకరోజు కనబడి, ఏంటయ్యా మరలా తాగుతున్నావు ఏంటయ్యా, మరలా చోట్ల కాలుస్తున్నావు ఏంటయ్యా, మరలా ఏంటయ్యా ఈ బ్రతుకు అంటే, అదేనయ్య గారు మీరు చెప్పినట్టే ప్రతిసారి నా వెనక పోసైతానా, నా వెనక పోసైతానా అంటున్నాను. కానీ కరెక్ట్గా సారే దుకాణం దగ్గరకు వచ్చినప్పుడు నా వెనక్కి పో సైతానా అంటే సైతాన్ని వెనక్కి పోయాడు, నన్ను ముందుకు తన్నాడు. ఏంటంటే ఈయన ముందుకు పోయాడంట, ఆయన వెనక్కి పోయి ఈయన ముందుకు తన్నాడంట. ఈరోజు మనందరం బాగా సాతాను మీద వేస్తాం, వాడు ఏం చేయడు, కొన్నిసార్లు నవ్వుతాడు. ఎందుకంటే శోధన జయించే శక్తి చాలామందికి లేదు. వారి సొంత ఇచ్చల బట్టి, వారి శరీర క్రియలను బట్టి పడిపోతూ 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 సాతాను శోధించాడండి. శోధకుడు శోధించుకుని ఏం చేస్తాడు? ఏది నీ శక్తి? దేవుని వాటిలో చూస్తే లూకా సువార్త 4వ అధ్యాయము 1, ఫస్ట్ 1వ వచనం చదువుదాం, తర్వాత 2వ వచనం చదువుదాం. 1 and 2 first read.
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యంలో నడిపింపబడి.
ఆగండి. యేసు ప్రభు బాప్తీసం తీసుకున్న తర్వాత ఎవరితో నింపబడ్డాడంట? పరిశుద్ధాత్మతో. యేసు ప్రభుకే పరిశుద్ధాత్మ నింపుదల ఇక్కడ ఎంతో అవసరంగా కనబడుతుంది. దేవుడు యేసు దేవుని కుమారుడు ఈ లోకంలో నరరూపధారకు వచ్చినప్పుడు ఆయనకి పరిశుద్ధాత్మ నింపుదల అవసరం వచ్చింది. పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు. అక్కడ నుండి పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడ్డాడంట. దేనికి? 40 రాత్రులు పగలు శోధించబడటానికి.
And he was tempted for 40 days. దాని తర్వాత అపవాది తానే వచ్చాడంట. చూస్తే పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు కాబట్టి యేసు ప్రభు 40 రోజులు శోధనలో, చాలామంది అనుకుంటారు 40 రోజులు ఉపవాసము, దాని తర్వాత సైతాన్ వచ్చాడు. కానీ ఆ మాట సరిగ్గా చదివి చూడండి, అపవాది ద్వారంగా 40 రోజులు శోధింపబడటానికి అంటే 40 days temptation, not one day temptation, 40 days continuous temptation. కానీ 40 days ఎలా ఉన్నాడు ఆయన? ఫాస్టింగ్. పరిశుద్ధాత్మ ఉన్నాడని ఫాస్టింగ్ చేయకూడదు కదా. నాకు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, నేను ఎందుకు ఉపవాసం ఉండాలి? ఈరోజు చాలామంది డైలాగ్ అదే, నాకు ఆల్రెడీ ఆత్మ నింపుదల ఉంది, నాకు ఎందుకు పరిశుద్ధాత్ముడు? యేసు ప్రభు పరిశుద్ధాత్మతో నింపబడి ఉపవాసం వెళ్ళాడంట, ఆత్మ ద్వారా నడిపించబడ్డాడు. అంటే పరిశుద్ధాత్ముడు నిన్ను నువ్వు సిలువేసుకున్నలాగా, నిన్ను నువ్వు తినీకరించుకున్నలాగా, నిన్ను నువ్వు అణుచుకున్నలాగా, నీ స్వార్థము చంపేలాగా సహాయం చేస్తాడు. నీవు చావాలి, కోరాల్సింది నీవే. పరిశుద్ధాత్ముడు నీ తింట ఆపడు. పరిశుద్ధాత్మ దేవా, ఇంట్లో గుమ్మగుమ్మ స్మెల్ వస్తుంది, ఆ ఇంట్లో ఉన్న వంట అంతా పాడైపోయేలాగా చెయ్యి అనే ప్రార్థన పనికిరావు. ఇంకా కావాలంటే ఇంకా గుమ్మగుమ్మలు ఇస్తాడు, ఇంకా రుచులు వస్తాయి, ఇంకా జ్ఞాపకాలు వస్తాయి, ఇంకా శోధనలు వస్తాయి. కానీ can you hold on? You see, that is the real power. ఒక వ్యక్తి నిజంగా తగ్గించుకున్న ఉపవాసం ఉండేటప్పుడు ఎవరు ఏమి నన్ను టెంప్ట్ చేయకండి అనడు. You will walk through the temptation and feel nothing. తింటామంటే no thanks, I'm fine. That is the strength. 40 రోజులు ఆయన ఉపవాసంలో శోధింపబడిన తర్వాత అసలు లూసిఫర్ వాడే వచ్చి నిలబడ్డాడు అక్కడ. వాడే వచ్చాడు, అల్టిమేట్ టెస్ట్ అక్కడ. కానీ మనం చూస్తాం పరిశుద్ధాత్మతో నింపబడిన యేసు ప్రభు ఎక్కడ లూక్ 4:14 చదువుదామంటే 4:14.
అప్పుడు యేసు ఆత్మ బలముతో
ఆత్మ బలముతో, ఏం బలముతో? అందరు చెప్పాలి, ఏం బలముతో? తన సొంత బలముతో కాదు. ఈరోజు నీవు నీ సొంత బలముతో చూస్తున్నావు. యేసు ప్రభువే ఈ లోకంలో ఉన్నప్పుడు ఆత్మ బలం అంట. How much more that we need. ఎంత అధికంగా మనకు కావాలండి. మీకుందా ఆత్మ బలము? Where is the price? Everything has a price to pay. What price have you paid? మనం ఈరోజు రక్షణ ఉచితము. కొన్నిసార్లు నేను అంగీకరించను. క్రియల ద్వారా మనం రక్షించబడలేదు, మనకు బహుమానంగా అనుగ్రహించబడింది. కానీ అది ఉచితం అంటే నువ్వు ఊరుకోను. క్రీస్తు దాని కొరకు వెల చెల్లించాడు. పొందుకునే నువ్వు ఎలా పడతా అలా ఉంటానికి వీల్లేదు. రక్షించబడిన నీవు నీ గత స్థితిలోనే ఉంటూ నేను రక్షణ అంగీకరించానంటే అయ్యే పని కాదు. There is a price to pay. Carry your cross and follow Christ. There is a price to pay. ఈరోజు నీవు అభిషేకించబడాలంటే నీకు ఒక వెల చెల్లించాలి. నువ్వు ఏది నీ ఏ వెల చెల్లిస్తున్నారు మీరు? కొద్దిసేపు ఇంట్లో మోకరించి ప్రార్థన చేయి. I'm not ready to pay the price, I need the help of the Holy Spirit. ఎలాగ వస్తుంది?
దేవుని వాక్యాలు ఎన్నో వాక్యాలు ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని తిప్పితే నాకు టైం చాలదు కాబట్టి జస్ట్ మీకు చెప్పు తెలుసా, మీరు కాబట్టి ఇంటికి వెళ్ళి చదువుకోండి. దేవుని వాక్యాలు చూస్తాం, ఆది సంఘము వారు వాళ్ళని ప్రత్యేకపరచుకుని వారు ఉపవాసం అండి ప్రార్థన చేస్తూ ఉంటే ఆత్మ ద్వారా నడిపించబడేవారు. వారికి వాక్ వచ్చిందంట, ఏమని? ప్రత్యేకపరచు మీ మధ్య బర్నబాస్ని ఇంకో వ్యక్తిని సువార్తకి. You see, there is guidance.